అందరికీ నమస్కారం. ఈరోజు మనకు ముఖ్య అంశంపై మాట్లాడదాం. తెలంగాణ కాంగ్రెస్ కమిటీ తరఫున మనకు ఒక హామీ ఇచ్చారు. ఏమనంటే చట్టం అమలు. చట్టం అమలు. చట్టం అమలు అంటే, చట్టం అమలు కావాలంటే మనకు కావాల్సింది రాష్ట్ర కమిటీ. రాష్ట్ర కమిటీ ఉంటేనే చట్టం అమలు అవుతుంది. రాష్ట్ర కమిటీలో ఎవరు ఉంటారు? ఇక్కడ ఉంది minister in charge, secretary to state government department, వికలాంగుల శాఖ, విద్యాశాఖ, ఉన్నత విద్యాశాఖ, మహిళా శాఖ, ఆర్థిక శాఖ, తర్వాత ఆరోగ్య శాఖ, గ్రామీణ శాఖ, పంచాయతీ శాఖ, తర్వాత ఇండస్ట్రియల్ పరిశ్రమల శాఖ, కార్మిక శాఖ, మున్సిపల్, తర్వాత బీదరిక నిర్మూలన అంటే ఐకేపీ, సైన్స్ టెక్నాలజీ, తర్వాత ట్రాన్స్పోర్ట్ రవాణా శాఖ, తర్వాత ఇన్ని రకాల శాఖలు మెంబర్ ఉంటారు. చైర్మన్ ఏమో మినిస్టర్. ఎవరు మినిస్టరు? మన సీతక్క, సీతక్క మినిస్టర్, మన చైర్మన్ అదే ఆ సలహా సంఘానికి. తర్వాత మెంబర్స్ ఎవరు ఉంటారు? లెజిస్లేచర్స్ ఇద్దరేమో అసెంబ్లీ, ఒక్కరేమో కౌన్సిల్, అంటే ముగ్గురు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎమ్మెల్సీ. అదేవిధంగా 5 మెంబర్స్ వికలాంగుల ఫీల్డ్ ఎక్స్పీరియన్స్, వికలాంగులలో అనుభవం ఉన్న ఒక ఐదుగురు, పునరావాసం మీద అనుభవం ఉన్న వికలాంగులు. తర్వాత 5 members nominated state government rotation, జిల్లాల నుంచి కూడా ఒక ఐదుగురు తీసుకోవచ్చు సంఘాలని. అదేవిధంగా 10 పర్సన్స్ ప్రాక్టికల్గా పర్సన్ విత్ డిజేబుల్టీ మీద పనిచేస్తున్న ఎన్జిఓ సంస్థలను తీసుకోవచ్చు, అసోసియేషన్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా 10 persons nominated persons shall be schedule caste. ఇలా షెడ్యూల్ ఇలా కూడా ఎస్సీ ఎస్టీ మెంబర్లను వికలాంగులను కూడా తీసుకోవచ్చు. Not more than three representative of the state chamber. State chamber అంటే ఇండస్ట్రీ అసోసియేషన్ల బోర్డులు ఉంటాయి. స్టేట్ ఛాంబర్స్ అంటే ఫిక్కీ, తర్వాత ఇంకొకటి ఈ మధ్య స్టేట్ది 2-3 రకాలుగా ఉన్నాయి. ఫిక్కీ ఒకటి, ఇంకొకటి కూడా అంటే ఇండస్ట్రీ తరపు ఫ్యాప్సీ, ఇలాంటివి కూడా వీళ్ళని కూడా తీసుకోవచ్చు. తర్వాత జాయింట్ సెక్రటరీకి ర్యాంకు తక్కువ కాకుండా అంటే మన ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయిలో, జాయింట్ సెక్రటరీ స్థాయిలో అంటే కలెక్టర్ కంటే పెద్ద స్థాయి, కలెక్టర్ తర్వాత పెద్ద స్థాయి జాయింట్ సెక్రటరీలు, ప్రిన్సిపల్ సెక్రటరీ, ఆ స్థాయి వాళ్ళే దీన్ని ఎక్స్ అఫీషియో మెంబర్గా దీన్ని మొత్తం కోఆర్డినేట్ చేయాలి. ఇది అంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో చట్టం పటిష్టంగా అమలు చేస్తామని చెప్పింది. 14 నెలలు అయింది, 14 నెలలు అయింది, 14 నెలల నుంచి రాష్ట్ర సలహా సంఘం ఏర్పాటు చేయలేదు.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.